అయితే మొదటి రోజు మా పర్యటన కంటోన్మెంట్ నియోజకవర్గంతో ప్రారంభమైంది. మేము ముందు రోజు షెడ్యూల్ ఇచ్చినాం, దాని ప్రకారం రసూల్పురా బస్తీకి పోతామని చెప్పినాం. చెప్పంగానే కంటోన్మెంట్ ఎమ్మెల్యే, అక్కడ స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు అదే రసూల్పురా బస్తీకి పోయి అక్కడ ఉండి ఐదు లారీల చెత్త ఎత్తిచ్చి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ పిలుచుకొని నేను పట్టాలు ఇచ్చేస్తా మీకు, ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకోండి అంటే అక్కడ వాళ్ళు మాకు ఫోన్ చేసారు, అక్క మీరు రాకముందే మా ఎమ్మెల్యే వచ్చిండు మాకు పట్టాలు వస్తాయన్నాడు. సంతోషం, మీకు పట్టాలు వస్తే నాకు ప్రోగ్రామ్ ఎందుకని చెప్పి మేము అది రద్దు చేసుకొని వేరే దిక్కు పోయినాం. ఆ తర్వాత అన్నానగర్ బస్తీవాసుల దగ్గరికి, అట్లానే బోయిన్పల్లి ప్రభుత్వ పాఠశాల, అట్లానే రామన్న కుంట అనేటటువంటి చెరువును సందర్శించినాం. రామన్న కుంట చెరువు మొత్తం కూడా మరి ఎప్పుడు చిన్న వాన పడితే ఎనుకున్న కాలనీ అంతా ఫ్లడ్ అవుతుంది. ఆ కాలనీ అంతా తిరిగి చూసినాం, పూరే దివార్పే నిషాన్ హై జహా జహా పానీ బేతా, ఘోరమైన పరిస్థితి ఉన్నది. సో ఆ రామన్నకుంట సందర్శ చెరువుని కూడా చూసినాం. మరి దాని మీద ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టాలి కంటోన్మెంట్ నియోజకవర్గంలో రామన్నకుంట చెరువునని మేము డిమాండ్ చేస్తున్నాం. తర్వాత ఎన్ఐఈపిసి హాస్పిటల్ని సందర్శించినాం. అంటే ఇదివరకు ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెంటల్ హెల్త్ అనేది దీన్ని, ఇది కేంద్ర ప్రభుత్వం నడిపించేటటువంటి సంస్థ. ఎవరైతే పిల్లలకు ఆటిజం ఉంటుందో, ప్రత్యేకమైన పరిస్థితులు ఉంటుందో వాళ్ళ కోసం కేంద్ర ప్రభుత్వం నడిపించేటటువంటి సంస్థ చాలా అద్భుతంగా ఉంది. దీన్ని ప్రతి జిల్లాలో పెట్టేటట్టుగా మన BJP ఎంపీలు ప్రయత్నం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. వాళ్ళు చేస్తున్నటువంటి సేవలు అద్భుతంగా ఉన్నాయి. వాళ్ళు ఎక్కడికంటే అక్కడికి వచ్చి సేవలు చేస్తున్నారు, సిఎస్ఆర్ ఫండ్స్తో కలుపుకొని చేస్తున్నారు. కాకపోతే మనం ఇదివరకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు భవితా సెంటర్స్ అని పెట్టిండ్రు, వాటిని అనుసంధానం చేసన్న జిల్లాలలో ఈ ఎన్ఐఎంహెచ్ సేవలను ఇంప్రూవ్ చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత సనత్ నగర్ నియోజకవర్గానికి పోయినాం మేము, దాసరి బస్తీని సందర్శించినాం. అక్కడ ఎంత ఘోరం అంటే చుట్టూ కాలనీ ఉంది, మధ్యలో ఒక ప్రైవేట్ డిస్ప్యూట్ ఉన్న ల్యాండ్ ఉంది, అందులో వచ్చి మొత్తం చెత్త ఆటోలు ఆపుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతో మళ్ళీ అక్కడ సేమ్ ప్రాబ్లం, చెత్త ఆటోలు అంటే ఏంటంటే ఎవరు అటు దిక్కు పోరు ఆ స్మెల్కి. సో అక్కడ మొత్తం గంజాయి బ్యాచ్ తయారవుతుంది అన్నట్టు. అక్కడ మధ్యలో కూర్చొని గంజాయి తాగడము, మొత్తం వచ్చిపోయి ఆడపిల్లల్ని ఏడిపించడము, literally in the middle of houses ఉన్నది సనత్ నగర్లో. I'm requesting the honourable G H M C commissioner గారు, please take note, please visit you yourself for somebody. చాలా దారుణంగా ఉంది, చుట్టూ ఉన్నటువంటి లేడీస్కి అయితే భయంకరమైన ఇబ్బంది అవుతుంది. దాన్ని ఖచ్చితంగా అక్కడ నుంచి షిఫ్ట్ చేయాలి, ఎందుకంటే it is not even licence by G H M C. Private ప్లాట్లో private వ్యక్తులు వచ్చి పెట్టుకుంటున్నారు, అది అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. కాబట్టి సనత్ నగర్ దాసరి బస్తీలో ఉన్నటువంటి ఆ ప్లాట్ని ఎంప్టీ చేయించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. తర్వాత జూబ్లీ హిల్స్కి వచ్చినాం. ఇక మేము జూబ్లీ హిల్స్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంని చూసినాం. స్పోర్ట్స్ ఎంత భయంకరంగా ఉందంటే అది మొత్తం అక్కడ మేము పోయే వరకు ఎస్బీఐ వాళ్ళు పెట్టుకున్నారు కబడ్డీ ఏదో టోర్నమెంటు, భయంకరంగా ఉంది. పాపం ఎస్బీఐ వాళ్ళు మొత్తం అన్నీ మన దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల వాళ్ళు వస్తారు కాబట్టి మన రాష్ట్రం పరువు పోవద్దని వాళ్ళు కర్టెన్లు వేసిర్రు, గోడలన్నిటికీ కర్టెన్స్ వేసి కబడ్డీ టోర్నమెంట్ పెట్టుకున్నారు. అయినా కూడా లీక్ అవుతున్న రూఫ్లు, పడిపోతున్నటువంటి చెత్త అంతా కూడా విజిబుల్గా ఉంది. ప్లస్ ఘోరం ఏంటంటే స్థానిక యువకులు ఆడుకుంటామంటే ఇస్తలేరు. ఎవరికి ఇస్తున్నారు? పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఫంక్షన్లకు అయితే ఇస్తున్నారు. అంటే డబ్బులు వచ్చేదానికి తప్పితే పిల్లలు ఆడుకుంటామంటే మాత్రం ఇవ్వడం లేదు. ఇది స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా కృష్ణకాంత్ పార్క్ దగ్గర డంపింగ్ యార్డ్కు పోయినాం మేము. సేమ్ స్టోరీ మళ్ళా జాగృతి జనం బాట అనగానే మొత్తం డంపింగ్ యార్డ్ క్లీన్ చేసి నీట్గా ముగ్గేసి పెట్టిరు. మేము పోయే వరకు. పోయినాక అక్కడ చూసినాం, సరే వాళ్ళ బాధలు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళు ఏమంటారు అంటే మా మామూలుగా అయితే మాకు ఫోర్ హండ్రెడ్ టన్స్ చెత్త రావాలి, కానీ seven fifty to eight hundred tons చెత్త వస్తుంది. అడిషనల్ సర్కిల్స్ కూడా మాకే యాడ్ చేసిండ్రు, మేమేం చేయలేని పరిస్థితి ఉందని వాళ్ళు చెప్తున్నారు. అంటే జిహెచ్ఎంసీ కమిషనర్ గారు శ్రద్ధ పెట్టి ఈ మేనేజ్మెంట్ ప్రాపర్గా చేసినట్టయితే డెఫినెట్గా చెత్త లేకుండా ఉంటుంది. ఇంకొక విషయం మాకు తెలిసింది ఏంటంటే ఒక్కొక్క యూనిట్లో దాదాపుగా పద్దెనిమిది మంది పారిశుద్ధ్య కార్మికులు ఉంటారు, అంటే జనాభాను బట్టి ఇస్తారు. ఇప్పుడు అదంతా కూడా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఇస్తున్నారు. ఇచ్చినప్పుడు ఏమవుతుంది, ఓ పదిహేను మంది దాకా పద్నాలుగు మంది దాకా వాళ్ళు రిటైర్ అయిపోవడము, పనులకి వెళ్ళి వెళ్ళిపోవడము జరిగితే మళ్ళీ రీఫిల్ చేస్తలేరు వాళ్ళు. దాంతో ఒక్కొక్క యూనిట్లో ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు. చెత్త మాత్రం ఎక్కడికక్కడ పేరుకపోయి ఉంటుంది నగరంలో. దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఆ తర్వాత మేము ప్రేమ్ నగర్ కాలనీకి పోయినాం ఎర్రగడ్డలో. వాళ్ళైతే లిటరల్లీ నాల మీదనే ఉంటున్నారు. వాళ్ళకి అనేక సమస్యలు ఉన్నాయి. అక్కడ సమస్యలను తీర్చాల్సిందిగా ఆ ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక తర్వాత నెక్స్ట్ డే మలక్పేట్ నియోజకవర్గంలో మలక్పేట్ గంజుని చూడడం జరిగింది. పెద్ద గంజు, మంచి గంజు, కానీ రోడ్స్ లేక లైట్స్ లేక చాలా ఇబ్బందిగా ఉంది. వీటన్నిటిలో కామన్ ఫ్యాక్టర్ ఏంటంటే జిహెచ్ఎంసీ గంజు దగ్గర కూడా ఆప్షన్ వేస్తుంది, పార్కింగ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. పైసలు అయితే ఫెసిలిటీస్ని ఇదైతే సేమ్ ప్రాబ్లం. దానికోసం జిహెచ్ఎంసీ ఫోకస్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. తర్వాత హైదరాబాద్ స్టీల్ వంతెన కడతామని చెప్పి చెప్పారు మలక్పేటలో. ఎక్కడెక్కడైతే హైదరాబాద్ నగరంలో బ్రిడ్జిలు పెండింగ్ ఉన్నాయో పనులు కాక ప్రతి చోట యాక్సిడెంట్లు అవుతున్నాయి. Monthly four to five people చనిపోతున్నారు. Same story with Malakpet bridge. త్వరితగతిన దాన్ని పూర్తి చేయాలని కోరుతా ఉన్నాం. ఇక్కడ ఏ ఏ బ్రిడ్జ్ దగ్గరైనా ఇష్యూ ఏంటంటే నేషనల్ హైవే వాళ్ళు, జిహెచ్ఎంసీ వాళ్ళు కోఆర్డినేషన్ లేక లేట్ అవుతున్నది. ఈ బ్రిడ్జ్ అయితే పర్టికులర్గా మలక్పేటలో వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే ల్యాండ్ అక్విజిషన్ లేకుండా బ్రిడ్జ్ కట్టడం స్టార్ట్ చేసారు.